హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో వచ్చేసి మట్టి పాత్రలండి. మట్టి పాత్రలో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తుంటారు కదా మన పెద్దవాళ్ళు. అలాంటి మట్టి పాత్రలు ఇంట్లోకి నేను తీసుకోవాలనుకొని వెళ్ళానండి. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ కనిపించే మట్టి పాత్రలన్నీ కూడా సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయన్నమాట. 100 రూపీస్ నుంచి చిన్నగా ఉన్నాయి, పెద్దవి వచ్చేసి 450, 500 వరకు ఉన్నాయండి. ఇది 450 రూపీస్ చెప్పారు. చిన్నవైతే 200, 150 అలా ఉన్నాయండి. మట్టి పాత్రలు యూజ్ చేయడానికి చాలామంది వెనకడతారు, ఎందుకంటే వాటిని యూజ్ చేయడానికి కడగడానికి నెక్స్ట్ పగిలిపోతాయేమోనన్న భయంతోనే చాలామంది వాడడం మానేస్తున్నారు. బట్ కానీ హ్యాండిల్ చేస్తే ప్రాపర్గా మనకి ఈజీగానే ఉంటుందండి. మన చిన్నప్పుడు మట్టి పాత్రలో చాలామంది వండుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా ఇదే ట్రెండ్ రన్ అవుతుంది. మీకు తెలిసే ఉంటుంది కదా, వీటిలో తినడం వల్ల చాలా రకాల న్యూట్రియంట్స్ అనేవి మన శరీరానికి అందుతాయి. మట్టిలో ఉండే కొన్ని పోషక విలువలు కూడా మన శరీరానికి అందుతాయి కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండడానికి అనేది హెల్ప్ అవుతుందన్నమాట. వీటిలో నాన్ వెజ్ వండాలని అనుకుంటే సపరేట్గా ఒకటి తీసుకుని దాన్ని నాన్ వెజ్కే పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో వేరే వండకుండా ఉంటే మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా అది ప్రాపర్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇలా హ్యాండిల్స్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయండి. 450, 500 అలా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న కప్పులు ఇవన్నీ వచ్చేసి హైదరాబాద్లోని శిల్పారామంలో ఉన్నాయండి. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మట్టి పాత్రలు కొనుక్కోవాలని అనుకుంటే ఇక్కడ ఎనీ టైం అవైలబుల్ ఉన్నాయి. అంటే స్ట్రీట్లో ఉంటాయి కానీ అవి ఏ టైంలో ఉంటాయో మనకు తెలియదు కదా. ఇక్కడైతే ఎప్పుడూ ఉన్నాయి. నేనైతే ఇక్కడ తీసుకున్నాను. ఈ మట్టి పాత్రల్ని నేను ఏమేమి తీసుకున్నాను, వీటిని సీజనింగ్ ఎలా చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను.